Hi friends, welcome to మా ఛానల్. ఫ్రెండ్స్ చూశారా మా ఇంట్లో? కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా ముందుకు తీసుకోవాలని కోరుచున్నాను. మీ సపోర్ట్ మాకు ఉండాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. అయితే దాదాపు మాకు పిల్లి ఉండే ఫ్రెండ్స్, దానికి ఆరోగ్యం బాగాలేక అట్లా జరిగిపోయింది. ఇక మళ్ళా ఒక ఇదేంది డాగుని తీసుకొచ్చుకున్నది మా చిట్టి. ఇక ఇదేం చేస్తుందో అటు ఇటు అయితే చూస్తుంది. ఏందక్క నన్ను వదిలిపెట్టక్క అంటుంది. దానికి గౌరవం చేస్తుంది. సేమ్ మేకపిల్ల లెక్కనే ఉన్నది, మేకపిల్ల లెక్క ఉంది. మరి మాకు మా చిట్టికైతే ఏదో ఒకటి ఉండాలి, పిల్లనా డాగైనా ఏదో ఒకటి దానికి ఉండంది అయితే మనసు నిమ్మల ఉండదు. ఎందుకంటే ఆటలాడుకోవడానికి ఎక్కువ మంది లేరు కాబట్టి దానికి టైంపాస్ కావాలంటే ఏదైనా ఒకటి ఉండాలి. మూగజీవులు అంటే చాలా చాలా ఇష్టం మా చిట్టికి. వాటిని బాగా ప్రేమగా చూసుకుంటుంది. వాటికి ఏమైందనుకో ఏడుస్తుంది, బాగా ఫుల్ ఏడుస్తుంది. నాకు మా పిల్లికి ఇలా అయిందని ఏడుస్తుంది, నా కుక్కకి ఇలా అయిందని ఏడుస్తుంది. చాలా ముద్దుగా చూసుకుంటుంది, తానం పోతుంది. అది తినకున్నా మంచిదే కానీ వాటికైతే కడుపు బరాబర్ నింపుతుంది. చూసారా దానికి ఆగో చూడండి అది ఎలా ముద్దు పెడుతుంది. ఇంకా దీనికి పేరు పెట్టలే ఫ్రెండ్స్. దీనికి ఏం పేరు పెట్టానో మీరు కామెంట్స్ పెట్టండి. మీరు పెడితే నేను దాన్ని బట్టి దీనికి ఏం పేరు పెట్టానో చూస్తా ఫ్రెండ్స్. ఇంక ఇంతవరకు పేరు పెట్టలే, ఇవాళనే తీసుకొచ్చుకున్నాం దీన్ని. దీని పేరైతే ఏం పెట్టానో మీరే చెప్పండి. ఇంకా డిసైడ్ చేయలేదు, మరి ఏం పేరు పెడతామో చూస్తాము. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు చెప్తాను ఏదున్నా కానీ నేను మా ఛానల్ ఇది ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలి. మీరు బాగుంటేనే మేము బాగుంటాం ఫ్రెండ్స్. సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thank you. ఎందుకంటే ఏ విషయాలైనా మీతోటే మేము పంచుకుంటాం. మీరే బంధువులైనా చుట్టాలైనా అన్నీ మీరే కాబట్టి మీ మీతోటే నేను అన్నీ పంచుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే కష్టమైన దుఃఖమైన సంతోషమైన ఏదైనా కానీ మీకే చెప్పుకుంటాను నేను, అందుకని చెప్తున్నాను. మా డాగ్ ఎలా ఉంది, ముద్దుగున్నదా? ఇప్పుడే దాన్ని ఇప్పుడే కట్టేస్తే అది ఉరుతా ఉంటుంది. కొట్ట కట్టేయద్దు, దానికి అలవాటు చేయాలి. ఇక మా చిట్టి అయితే ఇప్పుడు దీనికి తానం పోస్తుందట. తానం నీళ్లు పెట్టింది. ఇక దాన్ని తానం పోసి మంచిగా తుడిచి పౌడర్ వేస్తుంది. ఇక దాన్ని తయారు చేస్తుంది. కానీ ఇది ఆడపిల్ల కాదు ఫ్రెండ్స్, మగపిల్లగాడు. ఎందుకంటే చాలామంది ఆడపిల్లలని ఆడపిల్ల లెక్క సాదుకుంటారు ఆడి అని. మేమైతే కొంచెం మీ మగపిల్లయే అది సాదుకుంటాం అన్నట్టు. అంటే కొందరికి అయ్యొస్తుంది అయ్యరాదు అని ఆలోచిస్తారు కదా, అందుకని ఈ కుక్క ఇప్పుడు కుక్క అన్నది కానీ దీని పేరు డాగు.
యా, ఒకటి ఈ రెండు కుక్క పిల్లలు.
అవి సెకండ్స్ తీస్తుంది, ఇంకా స్టార్ట్ చేయలేదు దీనికి. ఇక కొంచెం అలవాటు చేయాలి అన్నీ. స్టా హలో చెప్పు అనుడు, thank you చెప్పు అనుడు.
చింటూ
దీని పేరు చింటూ అని పెడుతుండు మా చిన్ను. కానీ చింటూ పెడదామా ఏదైనా పెడదామా అంటే చాలా పెట్టాము, చాలా చదివాము.
చింటూ
ఉదాని పేరు మున్ని, ఉదాని పేరు స్వీటియో, చాలా చాలా రకాలు పెట్టాము.
చింటూ చింటూ
ఇక దీని పేరు అయితే ఇది చూస్తే అయితే మేకపిల్ల లెక్క ఉన్నది ముద్దుగా. ఎవరైనా అత్త భయపడేటట్టు అయితే
చింటూ.
రెండు కుక్కలే అయ్యా మమ్మీ, ఒక దిక్కు తెల్లగా, ఒక దిక్కు నల్లగా.
భలే ఉన్నది, జోకులు భలే చేస్తుంది, చాలా చాలా బాగున్నది. ఒక దిక్కు నల్లగా ఒక దిక్కు తెల్లగా ఉన్నది. కానీ ఇది గొర్రె పిల్ల లెక్క ఉన్నది. నాకు చూసినైతే గొర్రె పిల్ల అనిపిస్తుంది. ఎక్కువ నల్లే మేము సాదుకోము కానీ ఇక తెల్లది ఉండుట్లా కొంచెం అయితే ఓ తీరే ఉన్నది. ఇక దాని మూత అయితే ముద్దుగున్నాయి, కళ్ళు అయితే ముద్దుగున్నాయి. ఇక చూసారా అది ఎలా చూస్తుందో. మీకు హాయ్ చెప్తాట, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పురా. ఈ కాంచెలు మా వీడియోలో మా చింటూ వస్తాడు అంటే అనుకోలేదు, కానీ మా చిన్నోడైతే చింటూ అని పెట్టిండు. ఎందుకంటే వాళ్ళు చింటూ అని ముద్దుగా పిలుచుకుంటారట, ఇంకా పేరు పెట్టలేదు. భలే చూస్తుంది కదా, మీకు హాయ్ చెప్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా నా ఛానల్ ముందుకు తీసుకోవాలి, ఇంకా ఇంకా మీ సపోర్ట్ దొరకాలి, ఇంకా ముందుకు తీసుకోపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎప్పటికి ఉండాలని కోరుచున్నాను. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఈ వీడియోని ఇంకా కొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.